సార్, అన్నా వెంకటేశ్వర నో
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ జనసేన ఐక్యత. జనసేన.
ఈరోజు ఒక ప్రత్యేకత, కొట్టే ఉదయ్ భాస్కర్ గారు ఎన్ఆర్ఐ, ఆంధ్రులు గర్వపడే వ్యక్తి. ఈరోజు మనం ఎక్కడ ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ బ్రతుకుతున్నా మన మూలాలు మన జన్మభూమికి ఉంటుంది. మన మూలాలు మన జన్మభూమి దగ్గర ఉంటుంది. ఈరోజు ఈ రాష్ట్రం అధోగతి అయిపోతూ ఉంది. పిచ్చోడి చేతిలో రాయి ఇచ్చినట్టు అయిపోయింది ఈ రాష్ట్రం. అందుకోసమే భారతీయులు ఎక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా బాధపడతా ఉన్నారు. ఈ రాష్ట్రానికి మంచి పాలన కావాలి, మంచి రాజ్యం ఉండాలి, మంచి పాలకులు ఉండాలి అని చెప్పి ఆ కృషిలో భాగంగా వీరు ఒక 24 ఇన్నోవా వాహనాలు ఇటు జనసేనకు తెలుగుదేశంకి మద్దతు చేస్తూ వీళ్ళిద్దరి కలయిక ఉండే ప్రభుత్వం ఫామ్ అయితే ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పి వారు అమెరికాలో ఉన్న వారి యొక్క సహకారంతో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఈ 24 వెహికల్స్ ప్రచారం చేస్తాయి.
ప్రవాస భారతీయుడు, అమెరికాలోనే అగ్రగణ్యుడు, కాపు, బలిజ, తెలగ వంటి ఎందరో స్థిరపడినటువంటి అమెరికాలో స్థిరపడిన వాళ్ళందరూ అందరూ కూడా పెద్దన్నగా కీర్తించబడిన కొట్టే ఉదయ భాస్కర్ గారి సౌజన్యంతో ఈరోజు కొనిదెల లక్ష్యం కొనిదెల విజయం కొట్టే లక్ష్యం అనే ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు నెల్లూరు పట్టణంలో మన నాయకులు అబ్దుల్ అజీజ్ గారు ప్రారంభించడం జరిగింది.